హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు తిరుప్పావై పాసురాలు 13వ పాసురం చెప్పుకుంటున్నామండి ఈరోజు. ఇంకా వీడియోలోకి వెళదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. புள்ளின்வாய் கிண்டானை பொல்லாரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவைக்கள் புக்கார் வெள்ளியருந்துவியாரம் உறங்கித்து புள்ளும் சிலம்பின காண் சோதரிக் கண்ணின்னாய் குள்ள குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக் கிடத்தையோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிருந்து கலந்து ఏలోరెంబావాయ్. ఇప్పుడు మనం దీనికి భావం తెలుసుకుందామండి. ఏందో, కంసునిచే చంపబడిన, సారీ అండి ఇక్కడ రాంగ్ పడింది, కంసునిచే చంపబడిన బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని యొక్కయు, దుష్టుడైన రావణుని 10 తలలను గిల్లి పారవేచిన శ్రీరాముని యొక్కయు కళ్యాణ గుణ సంకీర్తనం చేస్తూ శ్రీకృష్ణుని సంశ్లేషమును అనుభవింపగోరు గోపికలందరూ సంకేత స్థలమునకు ఎప్పుడో చేరిపోయిరి. నీవింకనూ లేవకున్నావు. తెల్లవారినదని సూచించుచు శుక్రుడు ఉదయించెను, బృహస్పతి అస్తమించెను. ఇవిగో పక్షులన్నీ తమ ఆహారాన్వేషణ నిమిత్తం అరుచుకుంటూ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి అని గోపికలు చెప్పగా, నిద్రిస్తున్న గోపిక తన కనులు తెరిచి చూచింది. ఆమె నేత్ర సౌందర్యానికి ముగ్ధులైన వికసించిన తామర పువ్వులందు వ్రాలిన తుమ్మెద వంటి కన్నులు గలదానా, ఇకనైనను లేచి రావమ్మా. నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణస్వామి తానే నీ వద్దకు వచ్చునని భ్రమించకు. శ్రీకృష్ణ విరహతాపమును తీర్చుకొనుటకు ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానమాడగా రావమ్మా, ఇంకనూ పరుండరాదు. మనము నోచే ఈ వ్రతమునకు ఇది శుభ సమయము, మంచి కాలము. ఓ సుందరి, నీ కపటమును వీడి మా గోష్ఠిలో కలిసి మహిమాన్వితమగు ఈ వ్రతమును సాంగోపాంగముగా పూర్తి చేయుటకు సహకరించుము. అన్నిటను శుభములే కలుగును అని గోదాదేవాదులు 8వ గోపికను మేల్కొల్పుతున్నారు. దండి ఇప్పుడు భావార్థం చూద్దాము. ఈ వ్రతంలో చేరడానికై 7 గోపికలను మేల్కొలిపారు. ఇక 8వ గోపికను ఈ మాలికలో మేలుకొలుపుతున్నారు. ఈమె నేత్ర సౌందర్య సౌభాగ్యం కలిగినది. తన నేత్ర సౌందర్యాన్ని అనుభవించటానికై శ్రీకృష్ణుడే తన వద్దకు వస్తాడన్న పూర్తి విశ్వాసంతో ఉండి ఉదాసీన వైఖరిని అనుసరిస్తున్న గోపిక.
ఆ భావంతో నిద్రిస్తున్న ఈమెను గోపికలందరూ గోదాదేవితో కలిసి మేల్కొలుపుతున్నారు. క్రిందటి మాలికలో ఎవరికిష్టమైన రీతిని శ్రీకృష్ణుని చేష్టలను, శ్రీరాముని గుణగణాలను కీర్తించారు. కానీ ఊరివారు రేపల్లెలో కృష్ణ కీర్తనమే గాని శ్రీరామ సంకీర్తనం కూడదన్నారు. ఈరోజు పాసురంలో ఇలా అంటున్నారటండి. శ్రీరాముడు గొప్పవాడైనప్పటికీ ఇక్కడ మాత్రం కృష్ణ సంకీర్తనమే జరగాలన్నారు. శ్రీకృష్ణుడు మనకు ఆరాధ్య దైవం అన్నారు పెద్దలు. క్షీరసాగరంలో శయనించి ఉన్న శ్రీమన్నారాయణుడు అవసరార్థము అనేక అవతారాలనెత్తి లోకాలను రక్షించాడని, శ్రీ రామకృష్ణులకు భేదము ఏమాత్రము లేదని చెప్పారు. నామరూపాలు వేరైనా తత్వం ఒకటేనని వారు నిరూపణ చేశారు కూడా. అప్పుడు గోపికలందరూ తమ అజ్ఞానాన్ని తొలగించుకొని శ్రీరామకృష్ణుల నామ సంకీర్తనం చేశారు. నిద్రిస్తున్న గోపికలను మేల్కొలిపారు. ఇదండి విశేషార్థం, భావార్థము. ఇప్పుడు మనం విశేషార్థం కూడా తెలుసుకుందామండి లోతుగా. ఒక్కొక్క గోపబాలికను లేపుతూ మనలో ఒక్కొక్క విలక్షణమైన జ్ఞానాన్ని కలిగిస్తుంది ఆండాళ్ళు. అందరినీ చిలిపితనంతో ఏడిపిస్తూ ఆనందిస్తున్న శ్రీకృష్ణ పాడటం అంటూ నిన్న గోకులంలో రామనామం పాడారు. దానితో గోకులమంతా కలకలం మొదలైంది. కొంతమంది రాముడే సరి అని, మరికొందరు లేదు కృష్ణుడే సరి అని రెండు జట్టులుగా విడిపోయారు. వారి అల్లరి విని ఒక పెద్దావిడ అక్కడికి వచ్చి వారి మధ్య నిలిచి వాళ్ళకు ఒక విషయం చెప్పింది. నేను ఒకరోజు యశోదమ్మ ఇంట్లోకి వెళితే అక్కడ ఆమె శ్రీకృష్ణుని కథ చెబుతూ శ్రీకృష్ణుణ్ణి ఆమె యశోదమ్మ కథ చెప్తూ పడుకోబెడుతుంది. అనగనగా రాముడు భార్య సీత వాళ్ళు అడవిలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోయాడు అని యశోదమ్మ చెప్పిన వెంటనే కృష్ణుడు లేచి సౌమిత్రే ధనుహు అని అరిచాడు. ఆ తల్లికేమీ అర్థం కాక కంగారు పడిపోయింది. మరి కృష్ణుడు ఎందుకు లక్ష్మణుణ్ణి ధనస్సు తెమ్మని పిలిచాడు? ఎందుకంటే ఆయనే రాముడు కాబట్టి. అప్పుడుండే అవసరాల కోసం రాముడిగా వచ్చాడు, ఇప్పుడుండే అవసరాల కోసం అదే తత్వం కృష్ణుడై వచ్చాడు. ఆయన వేరు ఈయన వేరు కాదు అంటూ గోపబాలికలకు సర్ది చెప్పింది. ఇక కలిసికట్టుగా మరొక గోపబాలికను లేపడం ప్రారంభించారు. చూడండి, ఆమె పెద్దామె చెప్తోంది కదండి, కృష్ణుడే మనకు కళ్ళు తెరిపించి చూపించాడటండి. సౌమిత్రే ధనుహు అన్నాడు కదా, అప్పుడు ఆ కృష్ణుడు ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, ఆయనే మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు అని చెప్తోందండి. కృష్ణుడి జట్టు వారు పుళ్ళిన్ వాయికిండానై ఒకనాడు కొంగ వేషంలో ఉన్న బకాసురుడి మూతిని చీల్చి పారవేశాడు కృష్ణుడు అన్నారు.
అంతలో రాముని జట్టువారు పొల్లా అరక్కనై రావణాసురుని గిల్లి పారవేశాడు రాముడు అని అన్నారు. కిళ్ళిక్కళైందానై కీర్తిమై పాడిపోయంటే ఇలా స్వామి కళ్యాణ గుణాలను పాడుకుంటూ అంతా బయలుదేరారు. అందరూ జ్ఞానం తెచ్చుకొని అందరూ కలిసి బయలుదేరారటండి. పిళ్ళైగళ్ళెల్లారుం గోపబాలికలందరూ పావై కళ్ళం పుక్కార్ వ్రతం కోసం నిర్ణయం చేసుకున్న స్థలానికి వెళ్ళారు అని లోపల గోపబాలికతో అన్నది. లోపల గోపబాలిక వాళ్ళంతా చిన్నపిల్లలు కదా, తొందరపడుతున్నారు, ఇంకా తెల్లవారు లేదు అన్నట్లుంది. వీళ్ళు తెల్లవారడాన్ని సూచించే గుర్తులు చెబుతున్నారు. వెళ్ళి ఎరుందు శుక్రోదయం అయింది, వియారం బృహస్పతి, ఉరంగిత్తు అస్తమిస్తోంది అని గుర్తులు చెప్పారు. మనం ఇంతవరకు భగవంతుణ్ణి చేరలేకపోయామంటే మనలో ఉండే వ్యతిరిక్త భావనలే అవరోధంగా ఉన్నాయి. ఇప్పుడు అవి అస్తమించి ప్రేమ భావనలు ఉదయిస్తున్నాయి. అందుకని భగవంతుణ్ణి చేరడానికి ఇది సరి అయిన సమయం అని చెప్తున్నారండి. ఎలాంటి అపోహలు లేకుండా మనసులో జ్ఞానంతో వ్యవహరించాలి అని మనకి చెప్తున్నారండి. పుళ్ళుం సిలంబిన్కాణ్ పక్షులు మాట్లాడుకుంటున్నాయి. పోదరి కణ్ణిన్నాయ్ అంటే తుమ్మెద వాలిన పుష్పం వంటి కళ్ళు కలదానా, తనను గుర్తించిన వాణ్ణి భగవంతుడు శిరస్సును ధరిస్తాడు. అందుకే లోపల ఉండే గోపబాలిక తను వెళ్ళడం ఏంటి, కృష్ణుడైన తన దగ్గరకు కానీ రాని అంటూ పెద్దగా పట్టించుకోవడం లేదు. అంటే వాళ్ళకి అంత నమ్మకం, ఆ భక్తి అనేది వాళ్ళకి పూర్తి విశ్వాసం అండి. ఆ దేవుడి మీద అంత నమ్మకం విశ్వాసం ఉంటే వాళ్ళు అలా అనుకుంటున్నారు. దేవుడు కూడా అంతే కదండి, భక్తుల్ని అలాగే చూస్తాడు. కుళ్ళంకుళిరా చల్ల చల్లటి ఆ నీటిలో కుడైందు నిండా మునిగి నీరాడేదే. అవగాహన స్నానం మనం చేయాలి కదా, లేకుంటే శ్రీకృష్ణుడి ఎడబాటు ఒక విరహాగ్నిగా మనల్ని దహించి వేస్తుంది. పళ్ళిక్కడెత్తియో ఇంకా పడుకొని ఉన్నావా, పావాయ్ ముగ్ధత కలిగిన దానా, నీ నన్నాళాల్ సమయం అయిపోతుంది. కళ్ళం తవిరుందు కలంద్ మాకు చెందాల్సిన నీవు మమ్మల్ని దూరం చేసుకోవద్దు, మాతో కలుపుకుంటూ అందరూ ఆ గోపబాలికను లేపి తమలో చేర్చుకున్నారు. ఎట్టకేలకు ఆ గోపికను లేపి తీసుకువెళ్ళారండి. అందరు కలిసి ఈరోజు వెళ్ళారు. ఇదండి ఈరోజు 13వ పాసురము. అందరికీ అర్థమైందని అనుకుంటానండి. అర్థమైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పాసురాలన్నీ ఉన్నాయి, దయచేసి అందరూ వినండి.
ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఆండాళ్ తిరువడిగళే శరణం.